Audio Jungle.
KALESHWARAM TV. ఈరోజు మనం జయశంకర్ జిల్లా మంథని నియోజకవర్గం సింగారం గ్రామంలో ఉన్నాం. అందరికీ తెలిసిన విషయమే, స్థానిక ఎన్నికల సమరం మొదలైంది. అయితే ఈ సింగారంలో మూడో విడత 17వ తారీఖు రోజు ఎలక్షన్లు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ అధికార పార్టీనా ప్రతిపక్ష పార్టీనా అన్నది అందరిలో ఉత్కంఠ నెలకొంది. అదొక వైపు అయితే ఊరిలో ఎవరు నిలబడితే సరైన వ్యక్తి అభివృద్ధికి ఎవరు అన్నది ప్రజలు ఇప్పుడు ఈ ఏవైతే సర్పంచ్ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయో వాటిలో ఈ ఎన్నికలలో పార్టీ పరంగా కాకుండా వ్యక్తి పరంగా ఎన్నుకోవడం జరుగుతుంది చాలా ఊళ్ళలో. అలాగే మరి ఈ ఊళ్ళో ఈ సింగారం గ్రామంలో మహాముత్తారం మండలం సింగారం గ్రామంలో మంథని నియోజకవర్గంలో బెల్లంకొండ సమ్మయ్య గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. అయితే వారి గురించి, వారు ఎలా పోటీ చేశారు, వాళ్ళకు కాంగ్రెస్ తరఫున టికెట్ రావడానికి కారణాలు ఏంటి, ఆయన ఎంతోమంది ఏమన్నా చేశారా అన్న దాని మీద గురించి అడుగుదాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ పార్టీలో ఉన్నారు?
నమస్తే అన్న. 17 సంవత్సరాలు, 18 సంవత్సరాలు.
15 సంవత్సరాల నుండి పార్టీలో ఉన్నారా?
అవును,
మరి ఈ పార్టీలో ఏమన్నా పదవులు చేశారా మీరు?
చేశాను.
ఏమేమి పదవులు చేశారు?
గ్రామ కమిటీ అధ్యక్షునిగా 5 సంవత్సరాలు, వార్డు మెంబర్గా 5 సంవత్సరాలు చేశాను.
అయితే ఇప్పుడు మీకు కాంగ్రెస్ తరఫున వచ్చింది, మరి ఊళ్ళో ప్రజాభిప్రాయం ఎలా ఉంది?
ప్రజాభిప్రాయం బాగానే ఉంది నాకు. చాలామంది యువత కూడా నా వెనకాల ఉన్నారు.
ఇప్పుడు మీ కార్యకర్తలలో మీకు సహకారం ఉందా? కార్యకర్తల సహకారం ఉందా? వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారా?
సహకారం మా కార్యకర్తలు చాలామంది ఉంది ఖచ్చితంగా.
కార్యకర్తల బలం మీకు ఉందంటారు? అయితే మరి మీరు ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు?
మా కార్యకర్తల మేరకు, మా ప్రజల మేరకు ఖచ్చితంగా ముందుకెళ్తాను నేను.
అయితే మరి ప్రజల మొగ్గు అవతలి వాళ్ళ మీద ఉందా, మీ పైన ఉందా?
మా పైన ఉంది ప్రజల మొగ్గు.
ప్రజలు వెళ్తే ఏమంటున్నారా?
చాలామంది ఊర్లో తిరుగుతున్నా చాలామంది ఏమంటున్నారంటే, ఎప్పుడైనా కానీ చాలామంది సీనియర్స్ చేసిర్రు, వాళ్ళు ఏం చేయలేదు, నువ్వు మొదటిసారిగా యువత ముందుకు వస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నీకే సపోర్ట్ చేస్తామని చెప్పి ఇస్తాం.
మీరు గత 5 సంవత్సరాలు వార్డు మెంబర్గా చేశారన్నారు, అప్పటిది ప్రజల మనసులో ఉందనుకుంటే
ఉండొచ్చు, ఖచ్చితంగా ఉంటుంది.
అప్పుడు చేసిన ఏమన్నా ఉంటే చెప్తారా?
మేము చేసినప్పటి నుంచి వెళ్ళి కొన్ని సీసీ రోడ్స్ ఉన్నాయి.
అయితే మరి మీ ప్రచారం రేపటి నుండి ఇట్లా మొదలవుతుంది, ఎలా దానికి ప్రణాళిక ఎలా రూపొందించుకోబోతున్నారు?
ఖచ్చితంగా మేము చాలామంది ఉన్నాం, యువత కూడా నా వెనకాల. వీళ్ళందరం కలిసి గట్టిగా పోరాడతాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా కృషి చేస్తామని చెప్పి.
పార్టీ కార్యకర్తల బలంతో, అవతల వాళ్ళు ఉన్నా కానీ పార్టీ కార్యకర్తల బలంతో అండ్ గ్రామస్తుల సహకారంతో ముందుకెళ్తానని అనుకుంటున్నాను.
యువత అవును,
చివరిగా మీరు ప్రజలకు చెప్పేదంటే గ్రామ ప్రజలకు,
ఖచ్చితంగా యువతని ముందుకు వస్తున్నా కాబట్టి నేను ఈ ఊరు డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా పనిచేస్తా అని చెప్పి చెప్తాను.
ఇప్పుడు ఈ ఊళ్ళో మీకు వచ్చిన, మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటి? ఒకవేళ మీరు గెలిస్తే పరిష్కరించడానికి మీ ముందున్న సమస్యలు?
ఊర్లో సమస్యలు అంటే చాలా, ఇక్కడ ఎస్టీలు ఉన్నారు కొంతమంది. ఎస్టీలకు సంబంధించి కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళకు బోర్లు లేవు. మళ్ళీ బీసీ వాళ్ళు ఉన్నారు, బీసీ వాళ్ళకు కూడా కొన్ని లైసెన్స్ విధానాలు అలాంటివి లేవు. అన్ని క్యాస్టులకు సంబంధించి కొన్ని విధానాలు ఉన్నాయి, వీటిని ముందుకు తీసుకుపోతున్నాను అని చెప్పి తెలియజేస్తాను.
ఇప్పుడు ఈ గ్రామంలో డ్రైనేజ్ కానీ రోడ్ల సౌలభ్యం కానీ లేనట్టుంది, మరి దాని గురించి మీరు?
ఖచ్చితంగానండి, నేను ముందుకు వచ్చిన తర్వాత అవన్నీ ఫాలో చేస్తాను అని చెప్పి చెప్తాను ప్రజలకు.
ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ శ్రీధర్బాబు గాని వారితో మాట్లాడి పరిష్కరిస్తానంటారు.
ఓకే, చేస్తానండి. శ్రీధర్ బాబు గారు ఆదేశాల మేరకే నేను ఖచ్చితంగా పనిచేసి పెడతాను ప్రజలకు. నేను గ్రామ కమిటీ అధ్యక్షునిగా చేసినప్పటి నుంచి సార్ నాకు పరిచయం ఉంది. ఎప్పుడైనా మందిరం పోతే ఆ సమ్మయ్య గారు అనే పిలుస్తారు నన్ను, గ్రామ కమిటీ అధ్యక్షుడు అని. ఆయన సహకారం నాకు చాలా ఉంది. ఆయన ఆదేశాల మేరకు నేను పనిచేసుకుంటూ పోయినా, ఇప్పటికి కూడా అదే ఆయన ఆదేశాల మేరకు పనిచేస్తూ ప్రజలకు బాగోగులు చూస్తా.
అండి సింగారం గ్రామంలో బెల్లంకొండ సమ్మయ్య గారు సర్పంచ్గా పోటీ చేయడానికి తను గ్రామ కమిటీ అధ్యక్షునిగా మరియు వార్డు సభ్యునిగా చేశాను కాబట్టి తనకి ప్రజల సమస్యలపై అవగాహన ఉంది, ఊళ్ళో స్థానికుని కాబట్టి నాకు ఊరి సమస్యలు తెలుసు. అదే కాకుండా పార్టీ నుంచి టికెట్ రావడానికి కారణం ఏంటంటే పార్టీకి నేను ఓటు హక్కు వచ్చిందో అప్పటి నుండి పార్టీని నమ్ముకుని పార్టీకి సేవలు చేస్తున్నాను. నేను మా నాన్న నుండి పార్టీని నమ్ముకున్నాను కాబట్టి ఈరోజు నా మీద అధిష్టానం నమ్మకం ఉంచుకొని నాకు టికెట్ ఇచ్చింది. దానికి అనుకూలంగా నడుచుకొని నా గెలుపుగానే ప్రయాణిస్తా. ప్రజలు నన్ను ఒక్కసారి ఆశీర్వదించే అవకాశం ఇస్తే ఈ ఊరికి అభివృద్ధి ఎంతో చూపిస్తా అని అంటున్నారు.
నమస్కారం, నేను మీ బెల్లంకొండ సమ్మయ్యను, సింగారం గ్రామం. నేను యువతగా ముందుకు వచ్చిన, ఒకసారి నన్ను ఆశీర్వదిస్తే ఈ ఊరుకు సమస్యలన్నింటినీ డెవలప్మెంట్ చేస్తా ఖచ్చితంగా.